శ్రీలీల టాలీవుడ్ కి బ్యాడ్ లక్ గర్ల్ గా ఎంట్రీ ఇచ్చింది. మొదటి మూవీ పెళ్లి సందడితో దండెత్తింది. అది కాస్త ఫ్లాప్ అయింది. కట్ చేస్తే ధమాకాతో వంద కోట్ల లేడీగా మారింది. కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వెంటనే వంద కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన మరో శాండిల్వుడ్ లేడీగా మారింది. అక్కడే మాస్ మహారాజా ఇబ్బంది పెరిగింది అనే కామెంట్స్ పెరిగాయి. ఎందుకు? Take a look.
ధమాకా వంద కోట్ల క్లబ్లో చేరింది. దీంతో శ్రీలీల సడన్ గా వంద కోట్ల హీరోయిన్ గా మారింది. ఇంతవరకు పూజా హెగ్డే, రష్మిక, కృతిశెట్టి మాత్రమే ఈ ఫీట్ కు గేట్ తీసిన కన్నడ ముద్దుగుమ్మలు. కొత్తగా ఇందులో శ్రీలీల జాయిన్ అయింది. అసలు శ్రీలీల టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిందే ఓ డిజాస్టర్ తో. పెళ్లి సందడంటూ శ్రీకాంత్ వారసుడితో జోడి కట్టి తెలుగు తెర మీద వెలిగింది శ్రీలీల. కానీ ఆ మూవీ కాస్త ఫ్లాప్ అవటం, తర్వాత డిజాస్టర్ అని తేలటంతో తనని ఐరన్ లెగ్ అన్నారు. పెళ్లి సందడి ఎంత ఫ్లాప్ అయినా డాన్స్ పరంగా, గ్లామర్ పరంగా శ్రీలీల బాగా ఫోకస్ అయింది. ఏకంగా ఎనిమిది మూవీల ఆఫర్స్ పట్టేసింది. ధమాకా హిట్ అయ్యాక కూడా విచిత్రంగా రవితేజ కంటే ఎక్కువ పేరు శ్రీలీలకే దక్కుతోంది. దీంతో మాస్ మహారాజా రవితేజ అన్ఈజీగా ఫీల్ అవుతున్నారంటూ ప్రచారం పెరిగింది. శ్రీలీల ఇప్పుడు రామ్ తో జోడి కట్టింది. బోయపాటి శ్రీను మేకింగ్ లో మూవీ చేస్తోంది. బేసిక్గా కన్నడ ముద్దుగుమ్మకి ఒక బ్లాక్ బస్టర్ పడితే వరుసగా హిట్లు రావటం హిస్టరీ. ఇప్పుడు ఆ హిస్టరీనే శ్రీలీలకు మరో బ్లాక్ బస్టర్ ని ఇవ్వబోతుందంటున్నారు.